నమస్తే, నేను గోపాల్ని, SK Crop Science, Julurpadu headquarter SO. ప్రస్తుతానికి నేనున్నాను భద్రుతండ విలేజ్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఇక్కడ వచ్చేసి మన SK Crop Science వారి భీష్మ అండ్ ఎస్ గ్రో ఈ యొక్క ప్రొడక్ట్ని మనం ఇక్కడ స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క 2 ఎకరాల కాటను ఇక 5 డేస్ అవుతుంది. ఈ యొక్క రిజల్ట్ని మనం రైతు మాటలో తెలుసుకుందాం వచ్చేసి ఫీడ్బ్యాక్ ఇవాళ మనం వచ్చినాం. ఈ యొక్క కాటన్ని చూద్దాం, రైతును కూడా ఈ యొక్క రిజల్ట్ని అడిగి తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు మన వీడియో చేయడం జరుగుతుంది. సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే అండి.
చెప్పండి, మీ పేరు?
నా పేరు బాణోత్ వీరన్న. మాది భద్రతండ పంచాయతీ, మూనియతండ గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా అండి.
ఓకే.
అయితే ముందుగా నేను మోనో ఆస్టాప్ అనే మందుని ఫస్ట్ పిచికారీ అని చేయటం జరిగింది.
చేశారా?
కానీ చేయలేదు. ఇంతకుముందు నుండి చేస్తున్నాను. కానీ అది కూడా తీసుకొద్దాం, అదే తీసుకొద్దాం అని సాయి మణికంఠ ట్రేడర్స్ జూలూరుపాడులో పోయి అడిగాను. అడిగేసరికి వాళ్ళు అన్నారు కదా, అది పాత మందు, ఇది కొత్త మందు, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది రిజల్ట్, ఒక 2-3 రోజుల్లో రిజల్ట్ ఉంటుంది అనేసి చెప్పటం జరిగింది.
Okay, okay.
అయితే ఈ మందుని నేను ఎప్పుడు కొట్టలేదని భయంతో తీసుకొచ్చి కొట్టేశానండి. అది పత్తి గింత గింతే ఉన్నదండి అప్పుడు. అంటే పత్తికి నేను 2 సార్లు కింద అడుగు మందులు వేయటం జరిగింది, అది ఎదగట్లేదు.
అదే అదే.
దానివల్ల ఈ మందు కొట్టేసి ఇప్పుడు 5 రోజులు అవుతుందండి. 5 రోజులు అవుతుంది. దాంట్లో దోమ ఉన్నది, నల్లి ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ 5 రోజులకే ఇగో మొక్క ఇగో ఇలా వచ్చిందండి.
అసలు చూడండి ఎంత నీట్ ఎలా
రైతు అనేటోడు ఎవరైనా వాడొచ్చండి ఇది.
ఈ మీరు కొట్టక ముందు ఇలా ఏమున్నాయి దీంట్లో ప్రాబ్లం మీకు?
కింద నల్లి ఉన్నదండి, దోమ ఉన్నది, ఆకు ముడత ఉన్నదండి, ఈ సైడ్ కొమ్మలు కూడా లేవు అప్పుడు. ఇప్పుడు కొట్టిన తర్వాత ఇది మొత్తం ఇగో చూడండి, ఇగో ఎక్కడ నల్లి లేదు, దోమ లేదు, ఏమీ లేదు.
బ్రాంచెస్.
కొమ్మలు కూడా ఎట్లా వచ్చినాయో చూడండి.
ఓకే ఓకే, ఎలా అనిపించింది మీకు ఇది?
బాగుందండి, రిజల్ట్ అయితే బాగుంది. రైతు అనేటోడు ఇలాంటి మందు అయితే ఎంచుకొని కొట్టుకోవటం మంచిదండి.
ఓకే, ఇది చూశారు కదండి, మనం చూడొచ్చు ప్రతి ఒక్క చెట్టుని, ఈ చేను ఎక్కడ సైడ్ మొత్తం మనం వీడియోలో. దీని వచ్చేసి SK Crop Science వారి ఎస్ గ్రోస్ అండ్ భీష్మ ఎకరానికి వచ్చేసి 250 ml రెండు కలిపి కొడితే చాలా బాగుంది రిజల్ట్. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క ప్రొడక్ట్ని స్ప్రే చేసుకుని అతి తక్కువ ఖర్చుతో పెట్టుబడిని కూడా తగ్గించుకునే అవకాశం ఉందని చెప్పేసి నేను రైతులందరికీ కోరుకుంటున్నాను. Thank you.